హాయ్ హలో అండి, welcome back to my channel. మరొక మంచి Devotinal vlog తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. మీరు చూస్తున్న ఈ Temple వచ్చేసి రామేశ్వరం temple అన్నమాట, తమిళనాడులో ఉంటుంది. ఇది వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన క్షేత్రం. ఈ క్షేత్రం గురించి చెప్పాలంటే గనక రెండు దర్శనాలు ఉంటాయన్నమాట. తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు వరకు స్ఫటికలింగ దర్శనం అయితే ఉంటుందన్నమాట. సో అదైతే తప్పకుండా చేసుకోవాలి. ఆ తర్వాత మనకి Ramanadha లింగాన్ని, రాముడు ప్రతిష్ఠించిన లింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. రెండు దర్శనాలు మాత్రం తప్పకుండా చేసుకోవాలి. ఈ క్షేత్రంలోనే ఇరవై రెండు బావులైతే ప్రతిష్ఠించారు. దాంట్లో చాలా ఔషధి విలువలు చాలా ఉన్నాయన్నమాట. సో అవి కూడా తప్పకుండా అందరూ ఆచరిస్తారు ఈ Temple కి వచ్చిన వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకి మూడు లింగాలు ఉంటాయన్నమాట. ఆ రావణుడు సీతాదేవిని లంకకి తీసుకెళ్ళినప్పుడు స్వామివారు బయలుదేరేటప్పుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తారు. సో ఆ లింగాన్ని కూడా మనకి గర్భగుడి ముందైతే చూడగలుగుతాము. ఆ తర్వాత ఈ క్షేత్రం విశిష్టత ఏంటంటే గర్భగుడి లింగం వచ్చేసి శ్రీరాముడు సీతాదేవి ప్రతిష్ఠించిన లింగం అన్నమాట. స్వయంగా రావణుడు బ్రాహ్మణుడు కాబట్టి తన దహనం చేసినందుకు బ్రహ్మహత్య పాతకం అంటుకుంది కాబట్టి తన్ని ఆ పాపం పోగొట్టుకోవడానికి శ్రీరాముడు అమ్మవారు స్వయంగా తన చేతులతో లింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడైతే అభిషేకం చేయడం జరిగింది. అంత గొప్ప క్షేత్రం అన్నమాట. అందుకని Ramanadha లింగంగా, రామేశ్వరంగా ఆ లింగాన్ని ప్రతిష్ఠించే ముందు హనుమంతుడికి చెప్పారంట, కైలాసంలో ఉన్న ఒక శివలింగాన్ని తీసుకురమ్మంటే స్వామివారు తేవడం అయితే లేట్ అయిందంట. సో ఆ లింగం కూడా ఉందన్నమాట. గర్భగుడి పక్కనే శ్రీ ఆంజనేయుడు తెచ్చిన లింగం కూడా ఉందన్నమాట. సో ఆ లింగాన్ని కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము, మూడు లింగాల్ని. పైగా స్ఫటికలింగ దర్శనం కూడా ఆ చేసుకున్నాము. మొత్తం కలిపి నాలుగు లింగాల దర్శనం అయితే గొప్పగా జరిగింది. త్రీ ఇయర్స్ బ్యాకే జరగాల్సి ఉండే, మేము అప్పుడు అనుకున్నాము. ఆ తర్వాత లాక్డౌన్ వచ్చింది, సో అలా అయితే జరగలేదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇరవై రెండు బావులు స్నానం చేయడానికి అయితే మనకి ఇక్కడ టికెట్స్ ఉంటాయన్నమాట. ఆ టికెట్స్ అనేది మామూలుగా తీసుకోకుండా అక్కడ కొంచెం ఎక్కువ ఇస్తే కనుక మనకి సపరేట్ గా ఒక మనిషి వచ్చేసి సపరేట్ గా ఆ నిండుగా బకెట్ తో మామూలుగా నీళ్లు పోయడం అయితే జరుగుతుందన్నమాట. సో అలా అయితే మేము టోకెన్ తీసేసుకోకుండా కొంచెం అమౌంట్ ఇచ్చేసి అక్కడ కనిపిస్తున్న మనిషిని అయితే మామూలుగా మాట్లాడుకున్నాం అనమాట. అలా తీసేసుకొని వెళ్ళాము. ఎంతసేపు అనుకున్నామో, ట్వంటీ టూ బావులు కదా, చాలాసేపు పట్టిద్దేమో అనుకొని హార్డ్లీ మాకు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లో అయితే అయిపోయింది గబా గబా. చాలా మంది వస్తూ ఉంటారు, రోజు సీజన్ అంటూ ఏమీ లేదు, అంత గొప్ప క్షేత్రం కదా.
కార్తీక మాసంలో అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. మేము ముందు రోజు నైట్ ట్వెల్వ్ కి అయితే రీచ్ అయిపోయాము. తెల్లవారుజామున ఫోర్ టు ఫైవ్ స్ఫటికలింగ దర్శనానికి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యామంట. వెళ్ళాక స్ఫటికలింగ దర్శనం చేసేసుకున్నాము. ఆ తర్వాత బావుల స్నానం చేసే టైం లేదు మాకు, ఫోర్ టు ఫైవ్ కంటే ముందు ఇంకా రీచ్ అయిందే ట్వెల్వ్ కి కదా. సో అలా ముందెళ్ళి స్నానం చేసి ఆ దర్శనం చేసుకునేంత టైం లేదు. సో అలా ఫోర్ టు ఫైవ్ స్ఫటికలింగ దర్శనం చేసుకున్నాక మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇరవై రెండు బావుల స్నానం చేసేసి మళ్ళీ వెళ్ళి స్వామివారిని అభిషేకం చేయించేసి అప్పుడు మళ్ళీ Ramanadha లింగాన్ని కూడా దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని అయితే వచ్చేసాము.
ఒక
త్రీ డేస్ పీస్ఫుల్ గా ప్లాన్ చేసుకుంటే గనక మనము అక్కడే దగ్గర దగ్గరలో ఒక హండ్రెడ్ ఫిఫ్టీ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ లో అయితే పెద్ద పెద్ద గొప్ప క్షేత్రాలు ఉన్నాయి. మదురై, చిదంబరం, శ్రీరంగం, కంచి అన్ని దగ్గర దగ్గరలో ఉన్నాయన్నమాట. సో అవి కూడా మనకి ఆ దర్శనం చేసుకునే పుణ్యఫలం అయితే దక్కుతుంది. సో మేము కూడా అవన్నీ ఆ దర్శనం చేసుకొని ఇక్కడికైతే వచ్చాము. ఎప్పుడైనా మనము రామేశ్వరం వెళ్ళాలి అని ఎప్పుడు అనకూడదంట. Ramanadha లింగ దర్శనం నాకు కల్పించు స్వామి అని అడిగితేనే కానీ ఆ స్వామి దర్శనం అయితే మనకి జరగదంట. అలా అయితే అనకూడదంట నేను రామేశ్వరం వెళ్తానని. సో అలా అయితే ఆ స్వామి దర్శనం మాకు గొప్పగా జరిగింది. హ్యాపీగా లాస్ట్ డే మేమైతే ఇంత గొప్ప దర్శనం చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ లో మదురై చూసుకొని మేమైతే ఇంకా విజయవాడ బయలుదేరాము.
ఇక్కడే
ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ లో మనకి Danushkoti ఉంటుంది, టిప్ ఆఫ్ ఇండియా. ఒక సైడ్ ఆ బే ఆఫ్ బెంగాల్, ఒక సైడ్ ఇండియన్ ఓషన్. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది అనమాట. సో అది కూడా చూసాము. ఈ వీడియోలో మీకు అది కూడా చూపిస్తాను చూడండి. అక్కడ క్లైమేట్ వచ్చేసి హార్డ్లీ థర్టీ డిగ్రీస్ అయితే ఉంది, అంత ఎక్కువ ఏమీ లేదు. మన విజయవాడ మన ఇక్కడ కంపేర్ చేస్తే అక్కడ కొంచెం తక్కువే ఉంది. సో ఇక్కడే అన్నమాట. సో అక్కడ చర్చ్ ఉంది, అవన్నీ కూలిపోయాయి. ఇప్పటికీ ఆత్మలు వచ్చి ఏడుస్తూనే ఉంటాయంట, శబ్దాలు కూడా వినపడుతూనే ఉంటాయంట. నాకు వినగానే వామ్మో అనిపించింది. సో ఇంకా కొంచెం ఎదరికెళ్ళాలన్నమాట. ఒక సైడ్ వచ్చేసి కామ్ గా ఉంటుంది, ఒక సైడ్ వచ్చేసి చాలా అలలు కొంచెం ఆ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఆ డిఫరెన్స్ అయితే మనకి తెలుస్తుంది.
ఇదే అన్నమాట Danushkoti. ఒక సైడ్ ఇండియన్ ఓషన్, ఒక సైడ్ ఏమో బే ఆఫ్ బెంగాల్. చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఆ Srilanka బార్డరు, Ramasetu అన్ని కనిపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళైతే అలా ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఒక ఒక ట్వంటీ రూపీస్ టోకెన్ చూస్తే గనక ఇస్తే గనక అక్కడి నుంచి చూడొచ్చు మనము. చాలా క్లారిటీగా అయితే కనిపిస్తుంది. Ramasetu బ్రిడ్జ్ కూడా మేము చూసాము. ఒకప్పుడు బోటింగ్ ఉండేదంట. బోటింగ్ ద్వారా వెళ్ళి దగ్గర నుంచి చూపించుకొని తీసుకొని వచ్చేవాళ్ళంట. ఇప్పుడైతే అది ఏమీ లేదు, ఓన్లీ ఫిషింగ్ చేసే వాళ్ళే వెళ్తున్నారు. సో ఇప్పుడు అదంతా తీసేశారంట. సో మేమైతే ఆ దాంట్లో నుంచి అయితే చూసామన్నమాట. చాలా బాగుంది. వాటర్ అయితే చాలా క్రిస్టల్ క్లీన్, ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. మేము ముగ్గురము హైట్ ఉన్నాం కాబట్టి నేను, అమ్ములు, బవారు, సో మేమైతే చూడగలిగాము. ధృతికి అయితే అక్కడ ఏమీ చేయలేదు, ఏమీ లేదు, ఎత్తుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో తనైతే చూడలేకపోయింది. సో ఇక్కడైతే వాటర్ చూస్తున్నారు కదా, ఎంత క్రిస్టల్ క్లీన్ గా ఉన్నాయో. ఇక్కడే మనకి ఫ్లోటింగ్ రాక్ కూడా చూడొచ్చు. పక్కనే గుడి దగ్గర ఉందంట, విభీషణ్ Temple దగ్గర. సో అది కూడా కనుక్కున్నాను. సో ఈ వీడియోలో లాస్ట్ కి అయితే చూపిస్తాను అనమాట అది కూడా. వాటర్ అయితే క్రిస్టల్ క్లీన్ గా స్వీట్ గా చాలా బాగున్నాయి చూడ్డానికి అయితే. బ్లూ కలర్ చాలా బాగుందన్నమాట, ప్రశాంతంగా.
Danushkoti అంతా చూసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫ్లోటింగ్ రాక్ ఉంది. ఇది వచ్చేసి విభీషణ్ Temple అన్నమాట. పక్కనే వచ్చేసాం మనము విభీషణ్ Temple కి అయితే. Danushkoti నుంచి కొంచెం ఒక టెన్ కిలోమీటర్స్ ముందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫ్లోటింగ్ రాక్ అయితే ఉంటుందంట. సో ఆ, మనం టికెట్స్ తీసుకోవాలి. ఈచ్ మెంబర్కి వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది. సో అది తీసేసుకున్నాక తలపైన పెట్టేసి ఆశీర్వదించిన తర్వాత అప్పుడు వాటర్లో వేసి చూపిస్తాడనమాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ రామ్ రామ్, జై శ్రీరామ్.
Rama பாலம் போட்ட கல்ல தலையில வச்சு ஆசீர்வாதம் வாங்கிக்கிங்க, நல்லது. தண்ணியில போட்டாலும்
జై.
జై శ్రీరామ్.
గోవింద గోవింద ఓం నమ శివాయ, జై శ్రీరామ్, గోవింద గోవింద, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శ్రీరామ్ గోవింద,
గోవిందా ఓం నమ శివాయ, జై శ్రీరామ్, గోవిందా ఆ నేను చెప్తా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గోవిందా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ వీడియో తీయండి, వీడియో తీయండి, వీడియో తీసుకో.
వీడియో తీ, వీడియో తీ.
జై శ్రీరామ్ చెప్పు, గట్టిగా చెప్పండి.
చూసారు కదా ఎంత గొప్పగా ఉందో. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ రాక్ దర్శనం అయిపోయాక చూసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడే పంబన్ బ్రిడ్జ్ ఉందన్నమాట. సో వాటర్ ఆ వ్యూ అయితే best view I have ever seen. చాలా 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 బాగుంది. ఆ షిప్స్ కానీ ఆ స్టీమర్స్ కానీ వాటర్ నేను జూమ్ చేస్తున్నాను చూడండి, ఈ స్విమ్ చేస్తున్నారు కింద. సో అది కూడా మనకి కింద మనకి వాటర్ లో ఉన్న ల్యాండ్ కూడా కనిపిస్తుంది చూడండి, ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి. వావ్ వావ్ బ్యూటిఫుల్ కదా. ఇది వచ్చేసి పంబన్ బ్రిడ్జ్ దగ్గర రైట్ సైడ్ అన్నమాట. మనం లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్ గా ఉండింది. చిన్నప్పుడు లెసన్స్ లో చదువుకునే వాళ్ళం కదా. ఆ, ఈ బ్రిడ్జ్ అయితే ఓపెన్ అవుతుందంట పెద్ద పెద్ద షిప్స్ వచ్చినప్పుడైతే రైల్ ట్రాక్ పోతూ ఉంటుంది. సో ఇప్పుడైతే కొత్తది కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉండింది. సో అక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పార్కింగ్ కి ప్లేస్ లేదు, అలా అయితే మేము స్పెండ్ చేసేసి పిక్స్ దిగేసి మళ్ళీ we are back to Madurai అన్నమాట. So that's all for this beautiful vlog అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Sri Dhruthi Diaries. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. అంతవరకు టాటా, బాయ్.